ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రతి సంవత్సరం మనం చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామ కళ్యాణ మహోత్సవం జరుపుకుంటూ ఉంటాం. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు ఆవిర్భవించిన రోజు ఆ రోజే. పునర్వసు నక్షత్ర సమయంలో స్వామివారు ఆవిర్భవించారు. సీతారామ కళ్యాణం జరిగింది కూడా అప్పుడే. ఆ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం. లోక కళ్యాణం, సీతారామ కళ్యాణం. ఆదికావ్యం రామాయణం, ఆదికవి వాల్మీకి. 24,000 శ్లోకాలు, 7 కాండలు, 648 సర్గలు. అలాంటి విశేషమైన రామకథను అంతటినీ కూడా మనం చదువుకోవటం కానీ పారాయణ చేయడం కానీ సమయం ఎక్కువ వినియోగించవలసి వస్తుంది. అందుకోసం ఆదికవి మనకు ఒక అనుగ్రహం కల్పించారు. సంక్షేప రామాయణం ఇచ్చారు మనకు. నారదుల వారు వాల్మీకి మహర్షి చెప్పినటువంటి సంక్షిప్త రామాయణ కథ, రామకథ. 24,000 శ్లోకాల రామాయణం పారాయణ చేసిన ఫలితం, శ్రవణం చేసిన ఫలితం కేవలం ఈ సంక్షేప రామాయణం, అదే బాలరామాయణం, బాలకాండలో ప్రథమ సర్గ 100 శ్లోకాలు, అది పారాయణ చేయడం వల్ల, వినటం వల్ల అంత ఫలితం కలుగుతుంది అని చెప్పారు. కనుక మనం ఈ సందర్భంగా తప్పనిసరిగా శ్రీరామనవమి నాడే కాదు, ఎప్పుడు చదవడం మంచిదే, ఎప్పుడు వినడం మంచిదే, ప్రతిరోజు చదవడం చాలా చాలా మంచిది. శ్రీరామనవమి నాడు తప్పనిసరిగా వినటం మంచిది. చైత్రమాసం అంతా చదువుకోవడం చాలా మంచిది, ఎప్పుడు చదువుకోవడం మంచిది. రామాయణం నిత్యపారాయణ గ్రంథం. బాలరామాయణం ఇంకా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. వేదవేద్యే పరే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేతసాదాసీత్ సాక్షాద్ రామాయణాత్మనా.
రామాయణం పారాయణ చేయటం వల్ల, వినటం వల్ల, చదవటం వల్ల, కథను తెలుసుకోవడం వల్ల, ముఖ్యంగా బాలరామాయణం ఎంత విశేషమైన ఫలితం వస్తుందో శ్లోకంలో చెప్పారు. యః కర్ణాంజలి సంపుటైరహరహ సమ్యక్ పిబత్యాదరాత్ వాల్మీకేర్వదనారవిందగళితం రామాయణాఖ్యం మధు జన్మవ్యాధి జరా విపత్తి మరణైరత్యంత సోపద్రవం సంసారం స విహాయ గచ్చతి పుమాన్ విష్ణోః పదం శాశ్వతం. వాల్మీకి ముఖారవిందము నుండి వచ్చినటువంటి అద్భుతమైన రామకథా రసవాహిని విన్నవాళ్ళు, ఆస్వాదించిన వాళ్ళు జన్మ వ్యాధి జరా విపత్తి దుఃఖాలను అధిగమించి ఈ లోకంలో ఉన్నంతవరకు సంతోషంగా ఉంటూ అనంతరం కైవల్యం పొందుతారు అని శ్లోకానికి భావం. ఇప్పుడు 100 శ్లోకాల బాలరామాయణం మనం ముందు పారాయణ చేద్దాం, తర్వాత కథాంశం విందాం. దీనివల్ల విశేషమైన ఫలితాలు వస్తాయి. అది అనుభవిక వేద్యం. ఎటువంటి ఫలితం వస్తుంది నేను చెప్పక్కర్లేదు. మనోవాంఛ సిద్ధి కలుగుతుంది. బాలకాండ. తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్ముని పొంగవం కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో న సూయకః కస్య బిభ్యతి దేవాశ్చ యాదరోషస్య సంయుగే ఏతదిచ్ఛామ్యహం శ్రోతుం పరం కౌతూహలం హి మే మహర్షే త్వం సమర్థోసి జ్ఞాతుమేవం విధం నరం శ్రుత్వా చైతత్రిలోకజ్ఞో వాల్మీకిర్నారదో వచః శ్రూయతామితి జామంత్ర్య ప్రహృష్టో వాక్యమబ్రవీత్. బహవో దుర్లభాశ్చైవ ఏ త్వయా కీర్తితా గుణాః మునే వక్ష్యామ్యహం బుద్ధ్వా తైర్యుక్తః శ్రూయతాం నరః. ఇక్ష్వాకువంశ ప్రభవో రామో నామ జనైశ్రుతః నియతాత్మా మహావీర్యో ద్యుతిమాన్ ధృతిమాన్ వశీ బుద్ధిమాన్ నీతిమాన్ వాగ్మి శ్రీమాన్ శత్రునిబర్హణః విపులాంసో మహాబాహుః కంబుగ్రీవో మహాహనుః మహోరస్కో మహేశ్వాసో గూఢజత్రురిందమః ఆజానుబాహు సుశిరాః సురలాటస్సు విక్రమః సమస్సమ విభక్తాంగః స్నిగ్ధవర్ణః ప్రతాపవాన్ పీనవక్షా విశాలాక్షో లక్ష్మీవాన్ శుభలక్షణః ధర్మజ్ఞ సత్యసంధశ్చ ప్రజానాం చ హితేరతః యశస్వీ జ్ఞానసంపన్నః శుచిర్వస్య సమాధిమాన్ ప్రజాపతి సమశ్రీమాన్ ధాతా రిపునిషూదనః రక్షితా జీవలోకస్య ధర్మస్య పరిరక్షిత రక్షితా స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత వేద వేదాంగ ధనుర్వేదే చ నిష్ఠితః సర్వశాస్త్రార్థతత్వజ్ఞః స్మృతిమాన్ ప్రతిభానవాన్ సర్వలోకప్రియः సాధుః అదీనాత్మా విచక్షణః సర్వదాభిగతः సద్భిः సముద్రైవ సింధుభిः ఆర్యः సర్వసమశ్చైవ సదైకప్రియదర్శనः స చ సర్వగుణోపేతः కౌసల్యానందవర్ధనः సముద్రైవ గాంభీర్యే ధైర్యేణ హిమవానివ విష్ణునా సదృశో వీర్యే సోమవత్ప్రియదర్శనः కాలాగ్నిసదృశः క్రోధే క్షమయా పృథివీ సమః ధనదేన సమస్త్యాగే సత్యే ధర్మ ఇవాపరః. ఇది బాలకాండ. తర్వాత మనం అయోధ్యాకాండలో ప్రవేశిస్తున్నాం. బాల అంటే 100 శ్లోకాల్లో కాండలను కాండ భాగాలుగా విభజించి మనకు చెప్పారు. ఇప్పుడు అయోధ్యాకాండ. తమేవం గుణ సంపన్నం రామం సత్యపరాక్రమం జ్యేష్ఠం శ్రేష్టగుణైర్యుక్తం ప్రియం దశరథసుతం ప్రకృతీనాం హితైర్యుక్తం ప్రకృతి ప్రియకామ్యయా యౌవరాజ్యేన సంయోక్తుం ఐచ్ఛత్ ప్రీత్యా మహీపతిః తస్యాభిషేక సంభారాన్ దృష్ట్వా భార్యాథ కైకయీ పూర్వం దత్తవరాదేవి వరమేనమయాచత వివాసనం చ రామస్య భరతస్యాభిషేచనం ససత్యవచనాద్రాజా ధర్మపాశేన సంయతః వివాసయామాస సుతం రామం దశరథః ప్రియం సజగామ వనం వీరః ప్రతిజ్ఞామనుపాలయన్ పితుర్వచన నిర్దేశాత్ కైకేయ్యాః ప్రియకారణాత్ తం వ్రజంతం ప్రియో భ్రాత లక్ష్మణోనుజగామః స్నేహాద్వినయ సంపన్నః సుమిత్రానందవర్ధనః భ్రాతరం దయితో భ్రాతుః సౌభ్రాత్రమనుదర్శయన్ రామస్య దయితా భార్య నిత్యం ప్రాణసమాహిత జనకస్య కులే జాత దేవమాయేవ నిర్మిత పౌరైరనుగతో దూరం పిత్రా దశరథేన చ శృంగిబేరపురే సూతం గంగాకూలే వ్యసర్జయేత్ గుహమాసాద్య ధర్మాత్మా నిషాదాధిపతి ప్రియం గుహేన సహితో రామో లక్ష్మణేన చ సీతయా తేవనేన వనం గత్వా నదీస్తీర్త్వా బహూదకాః చిత్రకూటమనుప్రాప్య భరద్వాజస్య శాసనాత్ రమ్యమావసతం కృత్వా రమమాణావనేత్రయః దేవగంధర్వసంకాశాః తత్ర తే న్యవసన్ సుఖం. చిత్రకూటం గతే రామే పుత్రశోకాతురస్తథా. చిత్రకూటం గతే రామే పుత్రశోకాతురస్తథా. ఇక్కడ ఆ కథ అంతా కూడా సంక్షిప్తంగా చెప్పేశారు. రాజా దశరథ స్వర్గం జగామ విలపన్సుతం మృతేతు తస్మిన్ భరతో వశిష్ఠ ప్రముఖైర్ద్విజైః నియుజ్యమానో రాజ్యాయ నైచ్ఛద్రాజ్యం మహాబలః గత్వా తు స మహాత్మానం రామం సత్యపరాక్రమం అయాచద్భ్రాతరం రామం ఆర్యభావపురస్కృతః త్వమేవ రాజా ధర్మజ్ఞ ఇతి రామం వచోబ్రవీత్. రామోపి పరమోదారః సుముఖః సుమహాయశాః నచేచ్ఛత్పితురాదేశాత్ రాజ్యం రామో మహాబలః పాదుకే చాస్య రాజ్యాయ న్యాసం దత్వా పునః పునః నివర్తయామాస తతో భరతం భరతాగ్రజః.
నంది సకామం అనవాప్యైవ రామపాదావోపస్పృశన్ నందిగ్రామే కరోద్రాజ్యం రామాగమనకాంక్షయా గతేతు భరతే శ్రీమాన్ సత్యసంధోజితేంద్రియః రామస్తు పునరాలక్ష్య నాగరస్య జనస్య చ తత్రాగమనమేకాగ్రో దండకాన్ ప్రవివేశ. దీంతో అయోధ్యాకాండ పూర్తయింది. ఇప్పుడు అరణ్యకాండ. ప్రవిశ్యతు మహారణ్యం రామో రాజీవలోచనః విరాధం రాక్షసం హత్వా శరభంగం దదర్శ సుతీక్ష్ణం చాప్యగస్త్యం చ అగస్త్యభ్రాతరం తథా అగస్త్యవచనాచ్చైవ జగ్రాహేంద్రం శరాసనం ఖడ్గం చ పరమప్రీతః తూణీ చాక్షయసాయకౌ. వసతస్తస్య రామస్య వనే వనచరైः సహ ఋషయోభ్యాగమన్ సర్వే వసాయాసురరక్షసాం సతేషాం ప్రతిశుశ్రావ రాక్షసానాం తథా వనే. ప్రతిజ్ఞాతశ్చ రామేణ వససంయతి రక్షసాం ఋషీణామగ్నికల్పానాం దండకారణ్యవాసినాం. తేన తత్రైవ వసతా జనస్థాననివాసిని విరూపితా శూర్పణఖ రాక్షసీ కామరూపిణి. తతః శూర్పణఖావాక్యాత్ ఉద్యుక్తాన్ సర్వరాక్షసాన్ ఖరం త్రిశిరసం చైవ దూషణం చైవ రాక్షసం. నిజఘానరణే రామః తేషాం చైవ పదానుగాన్ వనే తస్మిన్ నివసతా జనస్థాననివాసినాం రక్షసాం నిహతాన్యాసన్ సహస్రాణి 14. తతో జ్ఞాతివసం శ్రుత్వా రావణః క్రోధమూర్ఛితః సహాయం వరయామాస మారీచం నామ రాక్షసం. వార్యమాణ సుబహుచో మారీచేన స రావణః న విరోధో బలవతా క్షమో రావణ తేన తే. అనాదృజ్యతు తద్వాక్యం రావణః కాలచోదితః జగామ సహ మారీచః తస్యాశ్రమపదం తదా. తేన మాయావినా దూరం అపవాహ్య నృపాత్మజౌ జహార భార్యాన్ రామస్య గృధ్రం హత్వా జటాయుషం. గృధ్రం చ నిహతం దృష్ట్వా హృతాం శ్రుత్వా చ మైథిలీం రాఘవశోకసంతప్తో విలలాపాకులేంద్రియః. తతస్తేనైవ శోకేన గృధ్రం దగ్ధ్వా జటాయుషం మార్గమాణో వనే సీతాం రాక్షసం సందదర్శ కబంధం నామ రూపేణ వికృతం ఘోరదర్శనం. తం నిహత్య మహాబాహు దదాహ స్వర్గతస్య సహ. సచాస్య కథయామాస శబరీం ధర్మచారిణీం శ్రమణీం ధర్మనిపుణాం అభిగచ్చేతి రాఘవ. సోభ్యగచ్చన్ మహాతేజః శబరీం శత్రుసూదనః శబర్యా పూజితః సమ్యక్ రామో దశరథాత్మజః. దీంతో మనకు అరణ్యకాండ పూర్తయింది. తర్వాత కిష్కింధాకాండలో ప్రవేశిద్దాం.